Hi friends, welcome to my channel. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. పండుగ తర్వాత అందరు స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని చూస్తారు కదా. నేను మట్టుకు ఇవాళ ఒక్కరోజు స్కూల్ బంద్ ఉంటే మంచిగా ఉండు అని చూస్తున్నా. ఎప్పుడు మిట్టా మిట్టా అంటది, అసలు ఒక్కసారి కూడా అన్న అని విలువనే విలువది. అంతే కదా, ఇంట్లో ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉంటే ఇంతే, అస్సలు మర్యాద ఇయ్యరు అన్నకి. ఇంతకీ స్కూల్ ఎందుకు బంద్ ఉండాలని అనుకున్నా అంటే, రోజు టింగు టింగు మన బండి మీద పోతే డిస్టెన్సే తెలిసేది కాదు. అసలు ఇది అలా బండి పంచర్ అయింది. ఇరవై నిమిషాలు పోనీకే ఇరవై నిమిషాలు రానికే సుక్కలు కనిపించినాయి. పట్ట పగలు ఎర్రటెండ చూడుర్రి, మా బాధ పగోనికి కూడా రావద్దు. ఊకే నన్ను ఎత్తుకోమంటుంది, కొద్దిసేపు నేను ఎత్తుకున్నా, కొద్దిసేపు మా మిట్టుగాడు ఎత్తుకుండు. అంతే కదా, అమ్మ తర్వాత అన్ననే కదా సెకండ్ అమ్మ అంటారు. కానీ భలే క్యూట్ ఉన్నారు కదా ఇద్దరు. అసలు ఎక్కడికక్కడ చెరువులు నిండినాయి కదా, మా చెరువు కూడా నిండింది. ఈ చెరువు ఏందో మీకు తెలిసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా అట్లా పడి ఇట్లా పడి ఇల్లు కూడా చేరుకున్నాం. Tata, bye bye, thank you for watching.